పదహారేళ్ల పోరన్ నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరు, పిల్ల జిల్లా ప్రతి ఒక్కరు, ప్రతి కుల సంఘాలు, ప్రతి యూతులు, చుట్టుపక్కల ప్రతి గ్రామ ప్రజలు ఇక్కడికి వచ్చి ఎనభై రోజుల పాటు దీక్ష చేసి కొట్లాడి మన సోనాల మండలం యొక్క గెజిట్ ని సంపాదించుకున్నాం. అయితే అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు, కానీ ఈ ప్రజా ప్రభుత్వం మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ సోనాల మండలం యొక్క ఆకాంక్షను, కోరికను తెలుసుకొని కంపల్సరీ కార్యాలయాలు ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో నిన్న గెజిట్ రిలీజ్ చేయడం జరిగింది. వారికి అనుగుణంగా మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి, భట్టి గారికి, మా యొక్క ఇన్ఛార్జ్ గజేందర్ అన్న గారికి నేడు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది ప్రజాప్రభుత్వం, మండలం ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా అభివృద్ధి ఉంది, అభివృద్ధి కూడా త్వరలో చేసుకుంటాం. మా ఆకాంక్ష నెరవేర్చిన సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా సోనాల మండల కమిటీ ద్వారా. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి నాయకత్వం.